టైటిల్ వాళ్ళ దగ్గర లేకుండా వాళ్ళు ఆ భూముల్ని క్లెయిమ్ చేస్తారు అని చెప్పి. సార్, ఇస్లాం ధర్మానుసారంగా చాలా స్పష్టంగా మీరు ఏదైనా మసీదు కట్టాలన్నా, లేదంటే ఒక దర్గా కానీ, లేకపోతే ఏదైనా మీరు ప్రార్థనా మందిరం కట్టాలంటే కనుక అందరికన్నా ఫస్ట్ వచ్చే కండిషన్ ఏంటంటే ఆ టైటిల్ డీడ్ ఏదైతే ఉంటుంది చూడండి, అది చాలా స్పష్టంగా చాలా క్లియర్ గా ఉండాలి. అందులో ఎటువంటి డిస్ప్యూట్ ఉండకూడదు. అటువంటి డిస్ప్యూట్ ఉన్న చోట మీరు ప్రార్థన చేయలేరు అని చెప్పేసి చాలా స్పష్టంగా మెన్షన్ చేస్తుంది. కాబట్టి ఇందులో కాస్త మీరు ఈ విషయం మీరు ఒకసారి గమనిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ఏదైతే అమెండ్మెంట్ జరిగినాయో, ఏదైతే విషయాలు మీరు తెలియపరిచారో ఇవన్నీ కూడాను ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ సుప్రీమో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు, ఇవన్నీ కూడాను కేంద్ర ప్రభుత్వానికి ఈ అమెండ్మెంట్స్ అన్ని కూడాను వీళ్ళు మన వైపు నుంచి సజెషన్ ఇచ్చినాయనండి. అది మనం అయితే ఒక ఒక విషయం అయితే చెప్పొచ్చు, ఏదైతే what C B N thinks today ఆ దేశం అది రేపు అది ఆలోచిస్తుంది అని చెప్పడంలో కూడాను ఈ యొక్క ఏదైతే ఇంటరిమ్ ఆర్డర్ ఏదైతే ఉందో ఇది చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డులో అంటే పదకొండు మంది ఉంటారు, పదకొండు మందిలో జీరో టు త్రీ, మూడు కన్నా మించకూడదు. It may be zero also. At the same time కేంద్ర ప్రభుత్వంలో వచ్చేది అంటే ఏదైతే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఉందో అక్కడ జీరో టు ఫోర్ అంటే out of twenty two four people. కాబట్టి ఇది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఇంతకు ముందు అనేక సార్లు నేను ఈ విషయాన్ని కోట్ చేశాను, మరలా ఇంకోసారి కోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి మత విశ్వాసాలు ఎవరైతే ఫాలో చేస్తారో వారు మాత్రమే ఆయా మతాల పెద్దలుగా వాళ్ళు మాత్రమే దాన్ని మేనేజ్ చేయాలి తప్పించి వేరే మతాల వాళ్ళు దాంట్లో కలగజేసుకోవడానికి అవకాశం లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పున్నారు.
ఎస్ షుబ్లీ గారు, షుబ్లీ గారు నేను కూడా అంగీకరిస్తున్నాను.